భీష్ముడు తన గురువు పరశురాముడి దగ్గరకు వెళ్లి గౌరవంగా నమస్కరించాడు. అప్పుడు పరశురాముడు అతను తన చేతులతో పైకి లేపి, కుమారా, నీ పరాక్రమం అసాధారణం. గురువునే ఎదిరించి నిలబడగల శిష్యుడు అని నేడు నిరూపించుకున్నావు అని గర్వంగా ఆశీర్వదించాడు. తర్వాత అంబాదేవి వైపు తిరిగి చూసి, అమ్మా, నేను నా శక్తివంతమైన ప్రయత్నం చేశాను. కానీ ధర్మం భీష్ముడి వైపే ఉంది. అందుకే అతను నన్ను కూడా ఎదిరించి విజయం సాధించాడు. ఇక నీ సమస్యను నువ్వే పరిష్కరించుకోవాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంబాదేవి నెమ్మదిగా భీష్ముడి దగ్గరకు చేరింది. ఆమె కళ్ళల్లో నొప్పితో కలిసి ఉన్న మండుతున్న ప్రతీకారం. ఆమె భీష్ముని చూస్తూ, నీ శక్తి మీద గర్వించకు భీష్మ. నీ కోసం నా జీవితాన్ని త్యజించాను. కానీ నీవు మాత్రం నీ రాజ్యం, ధర్మం కోసం నన్ను వదిలేశావు. నువ్వు కోరుకున్న ఈ సింహాసనం నీకు ముళ్ళ కిరీటంలా మారుతుంది. నీ తండ్రి ఇచ్చిన వరమే నిన్ను శిక్షించేలా శాపంగా మారుతుంది. నీ చివరి రోజుల్లో మృత్యుదేవతలా నేను నీ ముందుకు వస్తాను అని ఘోషించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాలం తిరిగింది. రెండు సంవత్సరాలు గడిచాయి. విచిత్రవీర్యుడు రాజకార్యాలను పూర్తిగా విస్మరించి కామభోగాల్లో మునిగి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. చివరకు క్షయవ్యాధి అతన్ని బలి తీసుకుంది. ఆ తరువాత ఏమైందో తెలుసా? అంబాదేవి శాపం భీష్ముడి జీవితాన్ని ఎలా మార్చిందో, రాజ్యంపై ఏ ప్రభావం పడిందో, ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.